హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. అలా తలుచుకోవటం వల్ల వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతుందండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. భార్యాభర్త బంధం అనేది అండర్స్టాండింగ్ మీద వెళ్తూ ఉంటుందండి. అర్థం చేసుకొని ఒకరికొకరు విషయాలు మాట్లాడుకొని ఒక మాట మీదకి వస్తే సమస్యలు ఉండవండి. తెలియక పాపం చాలామంది సఫర్ అవుతున్నారు. అన్నీ తెలుసుకొని అన్నీ అయిపోయేటప్పటికి జీవితం ఏముందండి, జీవితం చాలా చిన్నది. సగం జీవితం ఈ విధంగా ఎమోషన్స్కి గోక్స్కి వెళ్ళి దుర్భరమైన జీవితం గడుపుతున్నారు. కొంతమంది కర్మలు ఇవి మనం అనుకుంటాం కానీ ఇదంతా కర్మ బంధం అండి. గత జన్మలో మనం చేసుకున్న కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల్ని బేస్ చేసుకొని ఇవన్నీ ఉంటాయి అన్నమాట. Page of Pentacles, Four of Pentacles, Three of Pentacles, Ten of Swords, ఆ కర్మబంధం మోయాలి అని ఉంటే తప్పకుండా అది జరుగుతుందండి. ఆ కర్మబంధం అవి విముక్తి చెందితేనే మరలా కొత్త జీవితం స్టార్ట్ అవుతుందన్నమాట. ఏదో ఒక రూపాయన ఇబ్బంది పడాలి. మనం ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని ఏమీ నొప్పించలేదు, ఏంట్రా ఈ బాధ అనుకుంటూ ఉంటారు. ఏంటంటే కర్మ. ఆ కర్మ మోయాల్సిన పని గత జన్మ నుంచి మనం తీసుకొని వస్తామన్నమాట. ఆ కర్మను వదిలించుకోగలిగితే మరలా జీవితం సుఖమయం అవుతుంది.
కొంతమంది అనుకుంటారు, అబ్బా వాళ్ళ జీవితాలు ఏంటి ఇట్లా అయిపోయినాయి, మేము హ్యాపీగా ఉన్నాము, మాకు ఆ సమస్య లేదులే అనుకుంటారు. కానీ నవ్వుతూ నవ్వుతూనే సమస్యలు వచ్చేస్తాయి అన్నమాట. అలా దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పటి వరకు బాగానే ఉంటారు, ఏదో టాపిక్ వచ్చేసి రివర్స్ అయిపోతుంది అంతా. అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా అర్థం కాకుండా కేయాస్ వస్తాయి అన్నమాట. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్, ఇంకొక మోర్ కార్డ్స్ తీసుకుందామండి. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయా? ఓకే, కార్డ్స్ ఇక్కడ పెడదాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారో లేట్ నైట్లో చూద్దామండి. Page of pentacles. Me partner మీ గురించి సీరియస్గా ఆలోచిస్తున్నారండి. ఈ రిలేషన్ని ఎలా స్ట్రాంగ్ బిల్డ్ చేయాలి అని ప్రాక్టికల్గా ప్లాన్స్ వేస్తున్నారన్నమాట. Two of pentacles. వారి జీవితంలో బ్యాలెన్స్ కోసం స్ట్రగుల్ చేస్తున్నారండి. మీ రిలేషను, వారి పర్సనల్ లైఫు, ఈ రెండింటి మధ్య కన్ఫ్యూజన్ స్టేటస్ కనిపిస్తుందండి. Three of pentacles. మీ ఇద్దరు టీంలా కలిసి గ్రో అవ్వాలని కోరుకుంటున్నారు. వారు ఫ్యూచర్లో కోఆపరేషన్ ఉండాలని కోరుకుంటున్నారండి. Ten of swords. పాస్ట్లో చాలా బాధను అనుభవించారండి. మీ రిలేషన్లో జరిగిన ఒక ఎండింగ్ లేదా హార్ట్ బ్రోకెన్ అయి ఉంటే వాటి గురించి లేట్ నైట్లో ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అలా ఎందుకు జరిగింది, అలా జరిగి ఉండాల్సింది కాదు కదా, ఇలా ఆలోచిస్తున్నారు.
Four of wands. మీతో స్టెబిలిటీ, హ్యాపీనెస్, కమిట్మెంట్ గురించి కలలు కంటున్నారండి. పెళ్లి కాని వారైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. పెళ్ళైన వారైతే మీతో జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. The Hierophant. సీరియస్గా, ట్రెడిషనల్గా మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారండి. మ్యారేజ్ లేదా లాంగ్ టర్మ్ బాండ్ గురించి ఆలోచిస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే చివరి వరకు మీతో హ్యాపీగా జీవించాలి, ఏ విధంగా ముందుకు వెళ్తే మంచిగా అవుతుంది అని కొంతమంది వ్యక్తుల్ని కన్సల్ట్ అయ్యి విషయాలు తెలుసుకుంటున్నారన్నమాట. Two of swords. Decision తీసుకోలేకపోతున్నారండి. ఫీలింగ్స్ ఉన్న మైండ్లో కన్ఫ్యూజన్ ఉందన్నమాట వారిలో, అలా కనిపిస్తున్నాయి. The sun. మీ గురించి ఆలోచించినప్పుడు వారికి హ్యాపీనెస్ వస్తుందండి. మీరు వారి జీవితంలో లైట్ లాగా అనిపిస్తున్నారనమాట వారికి. అలానే the emperor. వారు స్ట్రాంగ్గా కనిపించాలనుకుంటున్నారు. ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టి ప్రాక్టికల్గా ఉండాలని కోరుకుంటున్నారండి. వారు పడే బాధ ఎవరికి కనిపించనివ్వరనమాట, అలా స్ట్రాంగ్గా ఉంటారు. The moon. Late నైట్లో వారికి కొన్ని భయాలు, ఇన్సెక్యూరిటీస్ వస్తున్నాయండి. మీ రిలేషన్ సేఫ్గా ఉంటుందా అనే డౌట్ వారికి వస్తుందన్నమాట. Knight of cups. హార్ట్లో మాత్రం లవ్ ఉందండి వారి హార్ట్లో. మీ దగ్గరకు రొమాంటిక్గా రావాలని డీప్గా కోరుకుంటున్నారు. మీతో కొత్త ప్రారంభం చేయాలని, కొత్తగా జీవితం ప్రారంభించాలని కోరుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అని కూడా థింక్ చేస్తున్నారు. జడ్జిమెంట్. పాస్ట్ మిస్టేక్స్ గురించి రిఫ్లెక్ట్ చేస్తున్నారు. వారు సరైన విధంగా బిహేవ్ చేశారా లేదా అని ఆలోచిస్తున్నారు. ఇలా ఉన్నాయి వారి ఆలోచనలు.
The lovers. మీ ఇద్దరు కనెక్షన్ను డివైన్ బాండ్ లాగా ఫీల్ అవుతున్నారు. డివైన్ కలిపిన బంధం మీ బంధం అనుకుంటున్నారు. జస్టిస్. మీ రిలేషన్లో ట్రూత్, ఫెయిర్నెస్ ఉండాలని కోరుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. లోన్లీగా ఫీల్ అవుతున్నారండి వారు. మీ యాబ్సెన్స్ వారికి ఎమోషనల్గా ఖాళీగా అనిపిస్తుంది అన్నమాట. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్. మీరు చాలా కేరింగ్, లవింగ్, ఎమోషనల్ పర్సన్గా కనిపిస్తున్నారండి. ఆ విధంగా మీరు మీ పర్సన్ని కేర్ తీసుకున్నారు, అందువల్ల మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు వారు అని వారు ఫీల్ అవుతున్నారు. సిచ్యువేషన్ స్ట్రక్ అయింది అని ఫీల్ అవుతున్నారు. డెసిషన్ని పోస్ట్పోన్ చేస్తున్నారు, అలా కనిపిస్తుంది. Seven of pentacles. మీ రిలేషన్లో పెట్టిన టైం, ఎఫర్ట్ గురించి ఆలోచిస్తున్నారు. ఇది వెయిట్ చేయడానికి వర్త్ అవుతుందా అని ప్రశ్నించుకుంటున్నారు వారికి వారే. The world. మీతో కంప్లీట్ ఫీలింగ్ ఉందండి. మీ రిలేషన్ వారి జీవితంలో ముఖ్యమైన చాప్టర్ అని ఫీల్ అవుతున్నారు. మీతో గడిపిన క్షణాలు వారు స్వీట్ మెమరీస్గా తలుచుకుంటున్నారండి. The star. మీపై ఆశ ఉంది. ఫ్యూచర్లో హీలింగ్ లేదా ప్యాచప్ జరుగుతుందని నమ్మకం ఉంది వారికి. వారు బ్యాలెన్స్డ్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. వారి లోపల చాలా మార్పులు జరుగుతున్నాయండి. వారు డివైన్ గురించి తెలుసుకుంటున్నారు. వారి లోపల చాలా మార్పులు చేసుకుంటున్నారు. Two of wands. Future planning చేస్తున్నారు. మీతో నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలా లేదా అని ఆలోచిస్తున్నారు. థింకింగ్లో ఉన్నారండి, థింకింగ్లో కనిపిస్తున్నారు. The tower. Me partner లైఫ్లో లేదా మీ రిలేషన్లో ఒక పెద్ద షాక్ కానీ, బ్రేక్ డౌన్ కానీ, లేదా అన్ఎక్స్పెక్టెడ్ ఎండ్ కానీ జరిగిందండి. దాన్ని తలుచుకొని ఫీల్ అవుతున్నారు. అలా జరిగి ఉండాల్సింది కాదనుకుంటున్నారు. లేట్ నైట్లో అలా ఎందుకు జరిగింది అని బాధతో ఆలోచిస్తున్నారండి.
Wheel of fortune. వారు ఇది డెస్టినీ లేదా ఫేట్ గేమ్లా అనుకుంటున్నారు. జీవితం ఇలా తిప్పుకుంది, మరలా మారుతుందా లేదా అని వారు అనుకుంటున్నారు. జీవితం మంచిగా అవ్వాలి అని ఆశపడుతున్నారు. ఇప్పటి వరకు ఏవైతే జరిగినాయో అవన్నీ ముగిసిపోయి మళ్ళీ కొత్తగా మీ జీవితంలోకి రావాలి అని ఫీల్ అవుతున్నారండి. Five of wands. వారి మైండ్లో ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయండి. మీ గురించి, వారి నిర్ణయాల గురించి, ఇతరుల మాటల గురించి గొడవలాగా ఆలోచనలు జరుగుతున్నాయి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. Nine of wands. వారు చాలా హర్ట్ అయ్యారంటండి, కానీ పూర్తిగా వదిలేయలేకపోతున్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. గాయపడినప్పటికీ ఇంకా గార్డు పెట్టుకొని ఇంకోసారి ట్రస్ట్ చేయాలా అని ఆలోచిస్తున్నారు. మీపై ప్రేమ కనిపిస్తుందండి. ఏది ఎలా జరిగినా సరే కర్మ ఇది, మరలా మార్పు తీసుకురావాలి, మార్పు తీసుకొచ్చినా ఇది రియల్గా ముందుకు వెళ్తుందా లేదా, ఈ స్ట్రగుల్స్ మరలా రిపీట్ అవుతాయా, ఇలా ఆలోచిస్తున్నారు వారు. గతంలో జరిగిన దాన్ని మరలా జరుగుతుందేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. Nine of pentacles. బయటికి చూస్తే వారు ఇండిపెండెంట్గా, స్ట్రాంగ్గా కనిపించడానికి ట్రై చేస్తున్నారు. వారు ఒంటరిగానే స్టేబుల్గా ఉండగలను అనే మైండ్ సెట్ పెట్టుకుంటున్నారు. అంటే ఒంటరిగా ఉండగలను, ఇవన్నీ జరగకపోతే అని కూడా ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్లో మీ మీద నిజమైన ఫీలింగ్స్ కనిపిస్తున్నాయండి. పాస్ట్ హార్ట్ వల్ల కన్ఫ్యూజన్ ఉంది. మీతో స్టేబుల్ ఫ్యూచర్ కోరుకుంటున్నారు. కమిట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ భయాలు ఉన్నాయి, డౌట్స్ ఉన్నాయి. డెసిషన్ డిలే వల్ల యాక్షన్ స్లోగా ఉంది అని కనిపిస్తున్నాయండి. మొత్తంగా వారు మిమ్మల్ని మర్చిపోలేదు. వారి హార్ట్లో ఇంకా లవ్ ఉంది, హోప్స్ ఉన్నాయి. కాస్త టైము, క్లారిటీ వచ్చిన తర్వాత మీ వైపు రావాలన్న ఆలోచన బలంగా ఉందండి. మీ రిలేషన్లో జరిగిన ఒక పెద్ద షాక్ బ్రేక్ వారిని లోతుగా ప్రభావితం చేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వారి మైండ్లో కాన్ఫ్లిక్ట్స్, ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారి ఫేట్ మరలా టర్న్ అవుతుందనే చిన్న ఆశ కూడా వారిలో కనిపిస్తుంది. బయటికి స్ట్రాంగ్గా కనిపించిన ఇండిపెండెంట్గా కనిపించాలనుకుంటున్నారు, ఉండాలనుకుంటున్నారు. వారు గతంలో జరిగిన ఆ బ్రేక్ నుంచి పూర్తిగా హీల్ కాలేదండి. వారి హార్ట్లో కన్ఫ్యూషన్స్ హార్ట్ ఉన్న డెస్టినీ మరలా మీ ఇద్దరిని కలిపే అవకాశం ఉంది, ఛాన్స్ ఉంది అనే ఆశతోనే వారు ముందుకు కదులుతున్నారని చెప్పుకోవచ్చండి. ఇలా కనిపిస్తున్నాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.